హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఇంకా నేను చెప్పాను కదండి, క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. డే వన్, ఇది డే టూ అనమాట. సో నేనైతే ఆ మాస్టర్ బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. సో అది నేను చూపించలేదు కదా, సో క్లీన్ చేసింది. సో అదే ఇప్పుడు అనమాట. సో ఇదేమో మా మ్యారేజ్ది అనమాట. అంటే మాకు మ్యారేజెస్లో ముస్లిమ్స్ ఎక్కువగా బెడ్షీట్సు, ఇట్లాంటి దోమల తెర ఇలాంటిది ఇస్తారనమాట తెలంగాణ సైడ్. సో అవి నా మ్యారేజ్కి మా మమ్మీ వాళ్ళు నాకు పెట్టింది అనమాట. ఈ కలర్ మెరూన్ కలర్లో పెట్టారు. సో అవైతే మేము యూజ్ చేయమండి, తీయడం, అవి క్లీన్ చేయడం, మళ్ళీ పైన వేయడం. ఎందుకు అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు యూస్ చేస్తే చాలా ఇంకా ఇబ్బంది అవుతుందని నేను ఇంకా ఇప్పుడైతే యూస్ చేయట్లేదు. బెడ్షీట్ ఇవన్నీ యూస్ చేసిన దాన్ని ఉతకాలి, ఖరాబ్ అయిపోతాయండి. సో అందువల్ల నేను ఇప్పుడైతే యూస్ చేయట్లేదు, ఫ్యూచర్లో యూస్ చేద్దాము అని చెప్పేసి ఇంకా అవైతే క్లీన్ చేసేసి, ఆల్రెడీ ఒక్కసారి వాడి ఉంటాం మ్యారేజెస్ అప్పుడు, ఇంకా అంతే, ఇంక ఇప్పుడు దాకా ఎప్పుడు వాడలేదు ఇవైతే. ఇంకా దించి ఇట్లా క్లీన్ నీట్గా పెట్టేస్తూ ఉంటానన్నమాట ఎప్పుడు. ఇంకా మా పాప ఎంత సంతోషంగా ఉందో చూడండి, మా చిన్న పాప. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ డాడీ నువ్వు తొందరగా రెడీ అయితే నీకు చాక్లెట్ కొనిపిస్తా అన్నారనమాట. సో అది మ్యాటర్. అందుకనే తను అంత సంతోషంగా ఉంది. ఎందుకంటే రోజు ఇంకా రొటీన్ అనమాట, నేను స్కూల్కి వెళ్ళాను అనేది. సో అందు ఏదో ఒకటి చెప్పి ఇంకా తన్ని సర్ది చెప్తూ ఉండాలన్నమాట. ఇంకా ఇదేమి ఇంకా ఇవి నా మ్యారేజ్ అప్పుడు గుంగట్ అని వేస్తారు కదండి. సో అదనమాట నా మ్యారేజ్ది. ఇది అసలు చాలా బాగుంటుందన్నమాట. అసలు నాకు భలే నచ్చిద్ది ఇది అయితే. ఒకటి సైడ్ ఏమో మెరూను, ఇంకో సైడ్ ఏమో గ్రీను. ఎందుకు మ్యారేజ్కి ఏమో రెడ్ వేస్తారనమాట. అంటే సైడ్ తిప్పేసి ఇట్లా నెత్తి మీద వేసుకుంటారు. ఇటు సైడ్దేమో రిసెప్షన్కి వేస్తారు గ్రీన్ది. సో అలా జరిగిద్ది. దీనికేమో ఈ విధంగా హ్యాంగింగ్స్ వచ్చి ఉంటాయన్నమాట, మ్యారేజ్ టైప్ ఇటువైపు వేసుకునేది. సో ఇలా ఉంటుంది. ఇది ఇంకా గుర్తుకి ఇంక ఇలానే దాచిపెట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా పిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వేయొచ్చు, బాగుంటుంది అనమాట. ఇదేమో నాకు పసుపుదనమాట. పసుపు హల్దీకి వేస్తారు కదండి, అలా అనమాట. ఇది నా మ్యారేజ్ అప్పుడు పసుపుది. ఇంక ఇవి నేను గుర్తుకు పెట్టుకున్నాను అనమాట. యూస్ చేయట్లేదండి ఇప్పుడు, నేనేం వాడట్లేదు ఈ శారీస్ అన్నీ, జస్ట్ గుర్తుకి అలా పెట్టేసుకున్నాను అంతే. సో అప్పుడు ఈ ట్రెండీగా నడిచాయండి ఈ శారీస్ అయితే. ఇంకా అంటే సింపుల్గా, అంటే హల్దీకి కదా కొంచెం సింపుల్గానే వేసుకుంటారనమాట, మరి హెవీగా ఏం వేసుకోరు. సో అది ఇంక మా వారి రిసెప్షన్కి ఏమో ఇది అనమాట. ఇవన్నీ మాకు అంటే మెమోరీస్ కదండి, ఎవరైనా సరే గుర్తుకు అలా పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా దాని తర్వాత ఇవేమో నేను ఇందాక చూపించాను కదా సెట్, ఆహ్, ఇందా ఫస్ట్‌లో. సో, ఆ సెట్‌తో పాటు ఇవి కూడా ఇస్తారనమాట. మనకి కష్తి పోష అంటారు దీన్ని. కష్తి పోష అంటే మనకి ప్లేట్‌లేమన్నా అదే పళ్ళు థాలీస్ ఉంటాయి గదా! వాటి మీద కప్పడానికనమాట ఇవి. ఇవి ఒక రెండు ఇస్తారనమాట. మొత్తం సెట్‌లాగా ఉంటుందండి అది. సో, సెట్ సెట్ ఇట్లా మ్యారేజెస్ అప్పుడు వేస్తూ ఉంటారు. సో, దాని తర్వాత ఏంటంటే నేను ఇలా క్లీన్ చేస్తూ ఉంటే ఏంటో కుక్కల సౌండ్ వస్తుంది ఏంటబ్బా అని నేను బయటికెళ్ళాను. అవి అరుసుకుంటున్నాయండి. మీ నువ్వు మా గల్లీకొచ్చావంటే నువ్వు మా గల్లీ, మనం మనుషులు గనక ఎలా అరుసుకుంటామో సో, అలానే ఈ కుక్కలు కూడా ఈ గల్లీకి రానివ్వట్లేదనమాట. ఈ గల్లీలోకి ఆ కుక్కలు రాకూడదని చెప్పేసి వాళ్ళు ఇంగ ఈ విధంగా అరుసుకుంటున్నారు. నేను ఏందబ్బా సౌండ్ ఏమన్నా చిన్న కుక్క పిల్లని ఏమన్నా కరుస్తున్నాయేమో అన్నట్లు నేను బయటకొచ్చేసాననమాట. ఏం లేదు ఇంకా అరుసుకుంటున్నవే అట్లా. ఇంకా అయిపోయిందనమాట. అయిపోయింది కదండీ! ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది. ఈవినింగ్ కల్లా చూడండి మీరు ఆల్రెడీ దుమ్మొచ్చేసింది కూడా అసలు. ఆహ్, క్లీన్ చేసామో లేదో ఎమ్మటే వచ్చేస్తుందండి అసలు దుమ్మైతే. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి ఎక్కువుంది కాబట్టి ఆటోమేటిక్‌గా మనకి ఈ విధంగా డస్ట్ అయితే వస్తూనే ఉంటది. డస్ట్ పార్టికల్స్ రోజు క్లీన్ చేసుకుంటున్నా కానీ ఈ విధంగానే వస్తుంటది. ఇంకిలా తప్పదనమాట. ఓపెన్ ప్లేస్, ఓపెన్ ఏరియాస్ ఉన్నోళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతది. ఇంగ సో, ఈ విధంగా అయితే మొత్తం నా క్లాత్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నాను. నేను ఏం పేపర్ వాడలేదు దీనికి. ఎందుకంటే ఇవి మా ఇంట్లో మా చిన్న పిల్లలుంటారు కదా! అట్లాంటప్పుడు బొంతల్లాగి ఇవి కుట్టారనమాట. ఇవేం యూజ్ చేయలేదు మేము. అంటే కుట్టి పెట్టారు గానీ మా పిల్లలకి నేనేం యూజ్ చేయలేదు. సో, అవి ఉంటే నేను అవి ఈ విధంగా క్లాత్స్ కింద వాడుతున్నాననమాట. మంచిగా ఇంక పేపర్ కాకుండా ఇవి అయితే మంచిగుంటున్నాయి అని చెప్పేసి. ఇంకా అవి మా వారివి ఇవైతే మేము పెట్టేశాను. ఇవేమో ఆహ్, ఐరన్ చేయాల్సినవన్నీ ఒక దాంట్లో పెట్టేశాననమాట నేను. ఇంకా అల్మారి అయితే ఇందులో మేము చేయించుకునేటప్పుడే అల్మారి పట్టేంత మెజర్‌మెంట్ తీసుకొని కరెక్ట్‌గా చేపిచ్చాము. హ్మ్. ఇవేమో దీంట్లో ఓన్లీ కొత్త బట్టలు, కొత్త క్లాత్స్ అండ్ ఏమన్నా ఆల్బమ్స్ కానివ్వండి, ఏమన్నా యూజ్ చేయనివి కొత్తవి ఉంటేనే పెడతానండి ఇందులో. కొ ఆహ్, యూజ్ చేయనివి ఎప్పుడన్నా యూజ్ చేద్దాం అన్నవే పెడుతూ ఉంటాను. ఇదేమో మా పాపకి ఆహ్, ఫోర్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు ఈ విధంగా ఫ్రేమ్ చేసి ఇచ్చారనమాట స్కూల్ వాళ్ళు. ఇప్పుడు ఇవ్వట్లేదండి. ఇప్పుడు ఇలాంటివి కాకుండా సంథింగ్ క్యాలెండర్ టైప్‌లో ఇస్తున్నారనమాట. ఏమో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇస్తూ ఉంటారింకా. సో, అట్ లాస్ట్‌కైతే ఈ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Master bedroom and second room kids room కూడా నేను క్లీన్ చేసేసానండి ఆల్రెడీ. ఆహ్, చూపిస్తాను అది కూడా మీకు. ఇదేమో మా కళాఖండం అనమాట. మీకు ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు నేను ఎలా వేశాను ఏంటి అనేది. ఇక్కడ ఉండి ఏసీ పైన హోల్ ఉంది కదా! మనకి ఏసీకి పెడతారు కదండీ! మేము ఇల్లు కట్టేటప్పుడే అది పెట్టిచ్చాము. బట్ అది మాకు యూజ్ కాలేదండి అసలైతే. మళ్ మళ్ళీ వేరే హోల్ పెట్టాల్సొచ్చింది. ఎందుకంటే సీలింగ్ చూసారు కదా మీరు, సీలింగ్‌కు ముందు పెట్టిన హోల్ అనమాట ఇదైతే. సీలింగ్ తర్వాత ఇంక మాకు అర్థమైంది ఏందంటే అక్కడ ఏసీ పట్టేంత ప్లేస్ గూడా లేదు చూడండి మీరే. అందువల్ల ఎవరైనా సరే ఇల్లు కొత్తది కట్టేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సీలింగ్ అయిపోయిన తర్వాతే అలాంటివి పెట్టించుకోవాలండి. లేకపోతే ఇవి మాలాగా ఇబ్బంది పడాల్సొస్తది.
ఇప్పుడు దాన్ని మేము క్లాత్ పెట్టేసి పెట్టాము. బట్ ఏదో ఒకటి నేను చేయాలి దానికి. అంటే ఏదన్నా స్టిక్కర్ ఏదన్నా అంటి అంటించాలి చూద్దాం ఏదన్నా. ఇంకా చూడండి సెకండ్ రూమ్ ఎలా ఉందో అసలు. మొత్తం క్లాత్స్ అసలు డ్- అసలు మొత్తం <chuckles> ఆ రూమ్‌లోదంతా తీసుకొచ్చి ఈ రూమ్‌లో వేసామనమాట. ఏమేమి ఉన్నాయో అన్నీ. ఇప్పుడు దీన్నంతా క్లీన్ చేయాలనమాట నేను. చాలా టైం పట్టిద్దండి అసలు. హౌస్ క్లీనింగ్ అంటే అసలు అబ్బో! చాలా టైం పట్టిద్ది. మినిమమ్ ఒక ఫోర్, ఫైవ్, సిక్స్ డేస్ పట్టిద్ది నాకైతే అసలు. చూసారా అండి క్లీన్ అయితే అయిపోయింది. ఇంట్లో చిటికలో అయిపోయింది కదండీ! ఇలా చూపించడానికి చాలా బావుంటుందండి. బట్ చేయడం చాలా కష్టం అనమాట అసలు. ఇంక ఈ విధంగా కబోర్డ్స్ ఇవన్నీ అయితే నేను ఆల్రెడీ ఇంకా మొత్తం పెట్టేసాను. పిల్లల క్లాత్స్ అనమాట. ఇవి కిడ్స్ రూమ్‌లో ఓన్లీ పిల్లల క్లాత్సే పెడతాను నేను. హ్మ్. బెడ్‌షీట్ అవన్నీ తీసి ఉ- ఆహ్, ఉతకడానికి వేశాను నేను. తర్వాత ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తున్నాననమాట. అంటే వాషింగ్ మిషన్‌లో వేసేసాను. ఈ అద్దం ఉంది కదా! నా మ్యారేజ్ అప్పుడుదండి. అప్పుడే కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఇది చాలా ఇంగ ఇప్పుడు ఇంగ ఎక్కువ ఖరాబ్ అయిపోయింది. దీనికి ఏదన్నా వాల్ పేపర్ తీసుకొని స్టిక్ చేద్దామా అని అనుకుంటున్నాను. ఎందుకంటే బావుంటుంది కదండీ! అది మొత్తం పోయింది కాకుండా మంచి క్లీన్‌గా కనిపిస్తది. ఇంక ఇందులోనేమో నేను ఆహ్, ఎవరికన్నా వేరే వాళ్ళకి ఇచ్చేయడానికి పెట్టిన పెట్టాను. ఇంకోటేమో కొంచెం ఆహ్, మిషన్ మీద కుట్టేవి కొంచెం ఉంటాయి కదండీ! కుట్లు ఊడిపోయినవి అలాంటివి. సో, అవి ఆ రెండు బ్యాగ్స్‌లో పెట్టేశాననమాట. ఓల్డ్ క్లాత్స్ అంటే మరీ ఓల్డ్ క్లాత్స్ ఇవ్వనండి. కొంచెం మంచిగున్నవే ఇస్తాను. ఓల్డ్ క్లాత్ అయితే పడేస్తాను నేను. పడేయను, కాల్చేస్తాను నేను. ఆహ్, ఇవేమో కొంచెం మంచిగున్నయి అయితేనే నేను వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాననమాట ఎవరికైనా. మా పిల్లలవే ఎక్కువ ఇస్తాను. ఎందుకంటే మా పిల్లలంటే పెరుగుతూ ఉంటారు కాబట్టి అవి కొత్తవే ఆహ్, వాళ్ళకి పట్టవనమాట. సో, అందుకని ఓల్డ్ క్లాత్స్ ఎవరికైనా ఇస్తా ఉంటాను నేను. ఇంక ఇవేమో మా పిల్లలు ఇదంతా కొంచెం క్లీన్ చేయాలి. అంటే ఏం లేదు కొంచెం వాష్ చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ డస్ట్ బాగా పట్టుందని చెప్పేసి. ఇంక ఇవన్నీ అయితే ఈ విధంగా క్లీన్ అయిపోయింది అమ్మ. సో, ఇదండి ఈరోజుటి వీడియో. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే. ఖుదా హాఫీజ్. బై.